Sir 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 ఓ Mallanna, ఇటు చూస్తా ఈయన వాళ్ళు వాళ్ళు ఇచ్చేస్తారు.
సందర్భంగా ఆమె మన కోవూరుకి ఎంతో ఎన్నో మేలు పనులు చేస్తూ ఉన్నారు. అభివృద్ధి పరంలో ఒక మహిళ అయినప్పటికీ ఆమె అభివృద్ధే కాకుండా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా దైవ కార్యక్రమాలు చేస్తూ, ఎవరు ఏ ఇబ్బంది అన్నా వెంటనే స్పందిస్తూ అందరికీ అందుబాటులో ఉండి మంచి పేరు తెచ్చుకున్నటువంటి కోవూరు శాసనసభ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన వేడుక సందర్భంగా ఇక్కడ వచ్చి మీ అందరినీ కలుసుకోవడం జరుగుతుందమ్మా. మీరు అందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలి MLA గారు.
Okay sir. పోమ్మా పోమ్మా.
సర్లే, పెద్దలు కదా ఇటు.
నా పేరు పాశం మల్లికార్జున నాయుడు. ఈరోజు గౌరవనీయులైన మన కోవూరు శాసనసభ్యురాలైనటువంటి ప్రశాంతి మేడం గారి జన్మదిన వేడుకలు ఇక్కడ చేసుకుంటా ఉన్నాం. గుమ్మలదెబ్బలోని గవర్నమెంట్ హై స్కూల్లో ఈరోజు పిల్లలు, అదేవిధంగా స్టాఫు, విద్యార్థులు, టీచర్సు, స్థానికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా బీజేపీ నాయకులు, అదేవిధంగా జనసేన నాయకులు అందరూ కలిసి ఒక పండగ వాతావరణంలో ఈరోజు కోవూరు శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన వేడుకలు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఆమె ఒక మహిళ అయినప్పటికీ ఎంతో ఈ కోవూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతూ, అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగానే కాకుండా సేవా గుణంతో వాళ్ళు విపిఆర్ ఫౌండేషన్ తరఫున వాటర్ ప్లాంట్లు అయితే ఏం కానివ్వండి, ఆది ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు అయితే కానివ్వండి, అదేవిధంగా స్వచ్ఛమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ అభివృద్ధిలో ఆమె చాలా ముందుకు తీసుకెళ్తా ఉంది ఈరోజు కోవూరు నియోజకవర్గంలో. అలాంటి మహిళా ఎమ్మెల్యే మనకి దొరకటం కోవూరు నియోజక ప్రజలకి ఎంతో ఆనందమైన అనేటువంటి విషయం అని తెలియజేస్తూ, అదేవిధంగా అందరి తరపున మేడానికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా గుమ్మలదిబ్బలోని హెల్త్ కేర్ సెంటర్లోని బాలింతలు, అదే గర్భవతులు వాళ్ళందరికి కూడా పో పౌష్టిక ఆహారం ఇవ్వాలనే ఉద్దేశంతో జన్మ మేడం గారి జన్మదినం సందర్భంగా వాళ్ళకి కూడా బ్రెడ్, పూ ఫ్రూట్స్ అవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది.